క్షమించండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై బలదేవ.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare
నాన్న చెక్ చేయి.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama Rama Rama
Hare Hare.
Car gear arrange చేయండి గురుగారికి. కార్ గీర్ ఏమైనా ఉంటే తక్కువ పోయి
కృష్ణ
ఇట్లా ఉంటే మీ ఫోటోలకే సరిపోతుంది. కార్ అరేంజ్ చేస్తే తొందరగా సరిపోతుంది. ఇట్లే ఫోటోలు
హరే
రామ రామ Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama.
అక్కడికి వెళ్ళు జీ, ఒక నిమిషం, ఒక నిమిషం.
Hare Rama
వస్తాడు సార్, ఒక్క నిమిషం.
మీకోసం ఏం చేస్తారు?
జై శ్రీరామ్, జై జగన్నాథ్. ఓకేనా? తొందరగా కాదు, నేను ఇంకా నడవను. మనం మండపానికి వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. ఎంత బైక్ ఉందా?
స్వామి రండి అట్లే.
షాప్ పావనమైపోయింది.
రవి
రవి రవి ఎవరు?
కాదు, రవి నేరుగా కళ్యాణ మండపం. ఏదన్నా బండో కొంచెం ఎటు చూడాలి చెప్పండి. రవి రవి నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకు. నువ్వు ఎవరన్నా తీసుకున్న వాళ్ళని మీద ప్రతాపం చూపించాలి, తీసుకోని వాళ్ళ మీద చూపించకూడదు. అప్పుడు నువ్వు అడ్డం పడ్డట్టు వేస్ట్, నీ ఎఫర్ట్ వేస్ట్ అయిపోతుంది.
సురేష్ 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 సురేష్.
అదే ఎవరన్నా తీసుకున్నారే వాళ్ళ మీద నువ్వు కటువుగా ఉండాలి, తప్పు లేదు. తీసుకోని వాళ్ళ మీద కటువుకుంటే నువ్వు ఉండదే, ఇంకా పర్పస్ లేదు.
వీడియో ఏదైనా మాటలు చెప్పండి.
తీసుకున్న వాళ్ళు కొంచెం వెనక్కి చేస్తే వేరే వాళ్ళు ఇస్తారు. తీసుకున్న వాళ్ళు దిగేంత
అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, జగన్నాథ స్వామికి, పాలమూరు భక్త బృందకి. మీ అందరికి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, పర్లే పర్లే సాక్స్ అతికేది. మనం ఇలాగ రథం ఉత్సవం చేసుకుంటున్నాం కదా, ఈ ఉత్సవాలన్నీ ఎందుకు చేసుకోగలుగుతున్నాం తెలుసా?
మన సనాతన ధర్మాన్ని
కాదు, మనం మెజారిటీ ఉన్నాం కాబట్టి. అర్థమైందా? నువ్వు ఈ రథోత్సవం పాత బస్తీలో చేయలేవుగా, ఎందుకు చేయలేవు?
చేయలేం. అక్కడ మన జనాభా తక్కువ ఉంది. మన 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 వాళ్ళు లేరు అక్కడ.
ఏ ఏ ఏ మరి మేము రోజుకి 5 సార్లు నమాజ్ ఎందుకు వినాలి? మేము మెజారిటీ అయ్యుండి వాళ్ళలా మనం లేం కాబట్టి.
మన లోపల మన 100%.
ఆయనకు అర్థమైంది అవునా? కాబట్టి హిందువులు హిందువుల దగ్గర కొనండి, హిందువులు హిందువుల దగ్గర తినండి, హిందువులు హిందువులకు అమ్మండి. ఇది జరగకపోతే మన షాపులు వాళ్ళ చేతుల్లోకి వెళ్తాయి, మన అమ్మాయిలు మన ఆడవాళ్ళు వాళ్ళ చేతుల్లోకి వెళ్తారు. 3 రోజుల క్రితం నైజీరియాలో అక్కడ 2 మతాల వాళ్ళు, ఈ రాక్షస జాతి మోకలు 2 మతాల వాళ్ళు 49 49 ఉన్నారు అక్కడ.
అవును, 49.
అందులో మగవాళ్ళని మాత్రమే ఈ పందులు చంపినాయి, ఆడవాళ్ళని చంపవు, ఎందుకంటే వాడుకోవడానికి.
అవును అవును.
కాబట్టి ఎడారి మతాలు పెరిగిన తర్వాత ఎథిక్స్ ఉండవు, అర్థమైందా? ఎన్విరాన్మెంట్ ఉండదు. కాబట్టి మీరు అందరితో మమేకం అయిపోయి వాడు కూడా మనలాంటోడే అని మనం అనుకుంటున్నాం, వాడు అనుకోడు. మీకు బండ ఉదాహరణ ఇస్తా. ముస్లిం కోసిన మేకనో కోడినో హిందువు తింటాడు, హిందువు కోసింది ముస్లిం తింటాడా?
తినడు.
నీకు సిగ్గులే భయ్యా అనడానికి? అర్థమైందా?
సార్, మీరు మేము పంపిస్తాం. మీరు.